నా తోటి మాహిష్మతి ప్రజలందరికీ శుభాభినందనలు. మన రాజ్యంలో పంటలు ఎలా పండుతున్నాయి? వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా? రాజమాత దేవసేన ఆధ్వర్యంలో మహేంద్ర బాహుబలి పాలన ఎలా ఉంది? ఆ ముసలుడు బతకాలో చావాలో తెలియక బిజ్జల దేవుడు ఏడుస్తా చస్తా అటు ఇటు తిరుగుతున్నాడు. బానే ఉన్నాడా? అయిపోయాడా? ఎంత ప్రేమ చూపించారండి మీరు మా మీద, బాహుబలి మీద. 10 సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ మీ ప్రేమ తగ్గలేదు, మీ అభిమానం తగ్గలేదు. I don't think I can express my love back to you in words. Thank you, thank you, thank you very much. So ఈ 10 సంవత్సరాల తర్వాత ఎందుకు బాహుబలిని తీసుకురావాలి అంటే